సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం. Congress party, Congress party, Congress party. Rahul Gandhi గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
రాష్ట్రంలోని రైతాంగం మొత్తం ఎంతో హర్షించదగ్గ విషయం. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో భాగంగా వరంగల్లో రైతు డిక్లరేషన్ ప్రకటించిందో దాంట్లో 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని వాగ్దానం చేయడం జరిగింది. ఆ వాగ్దానం ప్రకారం ఈరోజు మంత్రివర్గ భేటీలో రైతు రుణమాఫీ చేయడం కోసం నిర్ణయించడం జరిగింది. అదే కాకుండా ఎన్నికల్లో ఇచ్చినటువంటి అనేక వాగ్దానాలు ఈరోజు నెరవేరుస్తూ ఈ ప్రజాప్రభుత్వం ప్రజాపాలన దిశగా అడుగులు వేస్తున్న తరుణంలో రాబోయే రోజుల్లో మన బోధన్ శాసనసభ్యులు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు కూడా ఒక మంత్రి హోదాలో బోధనకి మరిన్ని మంచి పనులు చేయాలని ప్రజలు కూడా ఆశిస్తూ ఉన్నారు. ప్రజలతో పాటు మేము కూడా ఎంతో ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. ఈ 5 ఏళ్ళు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ సువర్ణయుగంగా చెప్పుకోవాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్తుందో అదే చేసి చూపిస్తుంది కాబట్టి గతంలో కూడా మనం చూసినాం. గత ప్రభుత్వం ఏదైతే రైతు రుణమాఫీ చేస్తామని అబద్ధ హామీలు ఇచ్చి దాన్ని అటకెక్కించిన పరిస్థితి. ఈరోజు రైతులు ఎంతో